Hello guys, welcome back to my channel Varshu Telugu Vlogs. So ఈరోజు హెల్దీ వేలో కప్ కేక్ రెసిపీ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నా. హెల్దీ అనమాట, home made healthy cup cake. So ఈ పిల్లలకి పెట్టాలి అన్నప్పుడు కప్ కేక్స్ బయటవి కన్నా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెడితే చాలా మంచిగా ఉంటుంది. నా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి పిల్లలకు సంబంధించినవి, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. అవన్నీ నచ్చితే కనుక మీరు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. రెసిపీ అయితే మాత్రం సూపర్ వచ్చిందనమాట, చాలా యమ్మీ వచ్చింది. పిల్లల కోసం మనం ఎంత కష్టపడతామో దాని అవుట్పుట్ కూడా అంతే మంచిగా వచ్చిందనుకోండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. పిల్లలు ఇష్టంగా తింటూ ఉంటే మనకు ఒక అదొక హ్యాపీనెస్ ఉంటుంది. మన చేతులతో వండి మనమే పెడుతున్నాం కాబట్టి. ఇటువంటివి బేకింగ్ స్టైల్ ఆఫ్ రెసిపీస్ కూడా అంటున్నా అనమాట. సో ఇటువంటివి మనం కప్ కేక్స్ బయట కొంటే వాళ్ళు సో మచ్ ఆఫ్ ప్రిజర్వేటివ్స్ వేస్తారు, so much of chemicals and also sugar and also maida. So ఇవన్నిటిని మనం ఇగ్నోర్ చేసేసి ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో అది ఎలానో నేను ఇక్కడ ఇంగ్రీడియంట్స్ లిస్ట్ కూడా పెడతాను అండ్ అలాగే నేను చెప్తాను కూడా. సో చెక్అవుట్ చేసేయండి. ఇప్పుడైతే రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాం. Without any further delay let's get into the
cake చేసే కన్నా ముందు ఒక చిన్న ప్రాసెస్ చేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే ఒక చిన్న బౌల్ తీసుకొని one and half teaspoon of coffee powder, one tablespoon hot water వేసుకొని లమ్స్ లేకుండా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే కప్ మఫిన్స్ చేస్తున్నాం కాబట్టి ఈ మఫిన్స్లో మంచి టేస్ట్ ఈ కాఫీ పౌడర్ కూడా ఉంటుంది. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయాలి. మఫిన్స్ ప్రాసెస్ ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో one fourth cup of oil వేసుకోవాలి, అన్ఫ్లేవర్డ్ ఆయిల్ అనమాట. Again one fourth cup of curd వేసుకోవాలి. కర్డ్ ఇష్టం లేని వాళ్ళు వన్ ఎగ్ తీసుకోవచ్చు దాని ప్లేస్లో. తర్వాత half cup two tablespoons of jaggery powder. ఇది నేను చిన్నపిల్లలకి పెడుతున్నాను కాబట్టి I'm using jaggery powder. ఒకవేళ మీకు ఈ బెల్లం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు you can add sugar also. ప్రతి వీడియోలో కూడా అదే చెప్తా. బట్ పిల్లలకి అనేటప్పటికి healthy and jaggery powder, honey అనమాట. లమ్స్ లేకుండా ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో దాని మీద అగైన్ జల్లెడ పెట్టుకొని కప్ వీట్ ఫ్లవర్ వేసుకోవాలి. వీట్ ఫ్లవర్ ఇష్టం లేని వాళ్ళు you can also use maida. One fourth cup cocoa powder, one teaspoon of baking powder, half teaspoon of baking soda వేసుకొని మొత్తం అంతా జల్లించేసుకోవాలి. జల్లించేసుకున్న తర్వాత నేనుగా చాలా పేషెన్స్తో చాలా స్లోగా స్పాచులాతో ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనం స్లోగా మిక్స్ చేస్తేనే మఫిన్స్ టెక్స్చర్ బ్యాటర్ అనేది మంచిగా వస్తుంది అండ్ ఆల్సో ఫ్లఫీగా వస్తుంది అనమాట మఫిన్స్. సో ఇదే విధంగా మనం మిక్స్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకునే కాఫీ మిక్చర్ ఏదైతే ఉందో అది ఇందులో మిక్స్ చేసేసి మళ్ళీ హ్యాండ్ బ్లెండర్తో మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ అనేది మన కన్సిస్టెన్సీ ప్రకారం రాలేదు కాబట్టి ఒక హాఫ్ కప్ మిల్క్ అయితే నాకు ఇక్కడ పట్టిందనమాట. హాఫ్ కప్ మిల్క్ కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. థిక్ బ్యాటర్ ఉండకూడదు, కొంచెం అలాగని మరీ లూజ్ బ్యాటర్ కూడా ఉండకూడదు. కన్సిస్టెన్సీ మీకు తెలుస్తుంది అనమాట, థిక్ అండ్ లూజ్ బ్యాటర్ మధ్యలో ఉంటుంది. సో అది వచ్చినంత వరకు కూడా కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ ఈవెన్గా స్లోగా మిక్స్ చేసుకోవాలి.
ఈ కన్సిస్టెన్సీ ప్రకారం ఉంటే సరిపోతుందండి. ఎగ్జాక్ట్ కన్సిస్టెన్సీ ఉంది, చాలా ఫ్లఫీగా వస్తాయి మఫిన్స్ అయితే. సో ఇందులో ఇంకొంచెం నేను యాడ్ ఆన్స్ అయితే వేస్తున్నాను. పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ ఉంటుంది. యాడ్ ఆన్స్ ఏంటంటే డార్క్ కాంపౌండ్ చాక్లెట్ నా దగ్గర ఆల్రెడీ అవైలబుల్ ఉంది కాబట్టి ఎప్పుడు ఉంటుంది. సో ఇంకొంచెం టేస్ట్ యాడ్ చేయడానికి నేను ఈ డార్క్ కాంపౌండ్ చాక్లెట్ అయితే వేస్తున్నాను. Sugar free sugar free dark compound మాత్రమే వేస్తున్నాను. షుగర్ ఉన్న డార్క్ కాంపౌండ్ వేసుకోకండి, అట్లీస్ట్ తీపి వచ్చేస్తుంది అనమాట. సో అట్లా కాకుండా ఇట్లాంటి sugar free dark compounds available ఉంటే వేసుకుంటే సరిపోతుంది. ఇవి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకొని, ఎందుకంటే మఫిన్స్లో మధ్య మధ్యలో చాకో చిప్స్ లాగా మనకి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. చాకో చిప్స్ కూడా ఉన్నాయి, అవి ఉన్నా కూడా అవి కూడా వేసుకోవచ్చు. నేను అవైతే లాస్ట్లో వేసిన, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అది అర్థమవుతుంది. సో ఈ silicone muffins cup cakes covers అనేది నేను మీషోలో తీసుకున్నా. మీషోలో చాలా హోల్సేల్ ప్రైజెస్కే వచ్చినాయి నాకు ఆల్మోస్ట్. ఈ బేకింగ్ సంబంధించిన ఆల్మోస్ట్ అందులో పర్చేస్ చేస్తాను అనమాట. So two two spoons of ఒక్కొక్కటి నాకు పట్టిందనమాట. ఈ కప్ కేక్స్లో టూ టూ స్పూన్స్ మిక్స్ చేసుకున్న తర్వాత మఫిన్స్ బ్యాటర్ మనం ప్రిపేర్ చేసుకున్న ముందే ఆల్రెడీ మనం ఓవెన్ ప్రీహీట్ చేసుకోవాలి. నేనైతే one eighty degrees ten minutes preheat చేసుకున్న తర్వాత ఈ బేకింగ్ ట్రే పెట్టి one eighty degrees twelve to fifteen minutes వరకు బేక్ చేసుకుంటే మఫిన్స్ ఈజీగా బేక్ అయిపోతుంది. మధ్య మధ్యలో మనం చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మంచిగా బేక్ అయిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఇటువంటి టూత్ పిక్స్ ఉంటాయి కదా, ఆ టూత్ పిక్ అందులో పెట్టి ఏమీ అంటకుండా ఈజీగా వచ్చేస్తే బేకింగ్ అనేది చాలా మంచిగా కుక్ అయిపోయినట్టే. సో మఫిన్స్ అనేది చాలా సాఫ్ట్గా, టెక్స్చర్ అది చాలా బాగుంది. పైన కూడా హార్డ్ లేకుండా చాలా సాఫ్ట్ ఉంది, నిజంగా చెప్తున్నా చాలా సాఫ్ట్ ఉందన్నమాట. ఎగ్జాక్ట్లీ బా మనకి రెస్టారెంట్స్లో ఎట్లా ఉంటుందో అట్లానే ఉంటుంది. ఇంకా అక్కడ మైదా అండి, ఇక్కడ గోధుమ పిండి ఎంత మంచిగా పనిచేస్తుందో నిజంగా పిల్లలకి ఇటువంటివి ఇస్తూ ఉంటే పిల్లలకి కూడా హెల్త్ అనేది చాలా మంచిగా ఉంటుంది.
డార్క్ కాంపౌండ్ చాక్లెట్ నేను ఆల్రెడీ ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని ఇట్లా పక్కన పెట్టేసుకున్నాను. ఇది ఒక half cup two tablespoons వరకు ఉంటుంది చాక్లెట్ అయితే. ఈ చాక్లెట్ అయితే మెజర్మెంట్ అయితే నేను రఫ్గా చెప్తున్నాను. ఈ చాక్లెట్ అయితే మీకు half cup two tablespoon వరకు ఉంటుంది. ఒకవేళ మీకు మెజర్మెంట్స్ కావాలి అనుకుంటే నేనైతే అంచనా ప్రకారం వేసేసాను అనమాట. కేక్కి ఎంత సరిపోద్దో అంత వేసేసిన. నేను వాడుతున్న చాక్లెట్ అంటే లాస్ట్ వీడియోలో నేను ఇదే చాక్లెట్ వాడాను.
చాలా బ్రాండ్స్ ఉంటాయి డార్క్ కాంపౌండ్ చాక్లెట్ అంటే. సో ఈ డార్క్ కాంపౌండ్ చాక్లెట్ ఇది ఏంటంటే ఇంట్లో మనం చాక్లెట్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ చాక్లెట్తో. సో ఈ చాక్లెట్ నేను ఇంట్లోనే చాక్లెట్స్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇదైతే పెద్ద పెద్ద కాంపౌండ్స్ సెట్లే నా దగ్గర ఉన్నాయి. సో అందుకని ఈ చాక్లెట్ నేనైతే యూస్ చేస్తున్నా. డెఫినెట్లీ ఈ చాక్లెట్ మీరు కొనుక్కుంటే కేక్ మీరు ఎన్నిసార్లు చేసుకున్నా ఆ చాక్లెట్ అనేది వస్తుంది. నేను బార్స్ చూపిస్తాను. ఇలా మోట్ కంపెనీ నుంచి నేను లాస్ట్ వీడియోలో చెప్పాను మోట్ కంపెనీ అని చెప్పి, ఇదే అనమాట. ఈ మోట్ కంపెనీతో డార్క్ కాంపౌండ్ చాక్లెట్ ఉంటుంది. ఇదైతే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. ఒక్కొక్క బార్ ఇదేంటంటే ఒక్కొక్క బార్ ఉంటుందన్నమాట. మనం ఇంగ్రీడియంట్స్ చూసుకొని తీసుకోవచ్చు. సో ఓకే, ఇది కాస్ట్ వచ్చేసి ఇట్లా వన్ ఫార్టీ రూపీస్ పడుతుంది, చాలా తక్కువ ప్రైస్ పడుతుంది. సో దీంతో మనం ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కొక్క బార్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఒక్కొక్క బార్ మనకి ఒక్కొక్క కేక్కి సరిపోతుంది అనమాట. ఫోర్ బార్స్ ఉంటాయి. నేను ఆల్రెడీ టూ కంప్లీట్ చేసాను, ఇంకో టూ ఉన్నాయి.
కున్న డార్క్ కాంపౌండ్ చాక్లెట్ మనం డబల్ బాయిల్ మెథడ్లో మెల్ట్ చేసుకోవాలి. అందులో one tablespoon of butter వేసుకోవాలి, two tablespoons of fresh cream వేసుకోవాలి. ఈ ఫ్రెష్ క్రీమ్ నేను అక్కడ వేయడం రికార్డ్ చేయడం మర్చిపోయినా, అందుకే అక్కడ ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. ఈ ఫ్రెష్ క్రీమ్ లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, ఆప్షనల్ అనమాట. బట్ నా దగ్గర బేకింగ్ సంబంధించినవన్నీ ఉండే కాబట్టి అదంతా వేసిన. అందులో బటర్ అండ్ ఫ్రెష్ క్రీమ్ వేస్తే ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట. లేదు అనుకునే వాళ్ళు ఉత్తి చాక్లెట్ అయినా మెల్ట్ చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో ఒక వన్ టు టూ అవర్స్ మనం ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. సో ఇదే విధంగా టైట్గా అయిపోవాలన్నమాట మనకి ఈ చాక్లెట్ అనేది. చూసారా ఎంత టైట్గా అయిందో. మనం ఇక స్పూన్తో నేను చూపిస్తున్నాను కదా, ఈ స్పూన్తో ఇట్లా తీస్తే అంత గట్టిగా ఉండాలన్నమాట. Because మనం మఫిన్స్ మీద వేయడానికి ఇప్పుడు నేను ఈ చాక్లెట్ అనేది ప్రిపేర్ చేశాను. ఎగ్జాక్ట్లీ మీకు ఉత్తి మఫిన్సే కావాలి అనుకుంటే you can eat that also, అలా కూడా మీరు తినచ్చు. నేను ఇక్కడైతే ఇట్లా చాక్లెట్ని పైపింగ్ బ్యాగ్లో వేస్తున్నాను. పైపింగ్ బ్యాగ్ అంటే మనకు తెలిసిందే కదా, మనకి నచ్చిన షేప్స్లో వేసుకోవచ్చు. బట్ ఆబ్వియస్లీ ఏమైందంటే కొంచెం మఫిన్స్ హీట్ ఉండడం వల్ల కరిగిపోయింది అనమాట, మెల్ట్ అయిపోయింది చాక్లెట్. సో అదే ఫట్ అని చెప్పచ్చు. కానీ దాని మీద చాకో చిప్స్ వేసి ఇట్లా గార్నిష్ చేసిన నిజంగా టేస్ట్ అయితే మాత్రం అమేజింగ్ అండి, చాలా బాగుంది టేస్ట్. నాకైతే ఎంత నచ్చిందో, ఇంకా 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 తినాలనిపించింది. బట్ నేను తింటే ఇంట్లో వాళ్ళకి <laughs> ఉండదని చెప్పి నేను అట్లా అట్లా అడ్జస్ట్ అయినా. బట్ తెక్ష్వి మాత్రం చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నది. అండ్ ఇంట్లో వాళ్ళు కూడా అంతే మంచిగా తిన్నారు. మా అత్తయ్యకి స్వీట్ క్రేవింగ్స్ చాలా ఉండే, బట్ షుగర్ వల్ల it's not possible for her. But ఇవన్నీ చేయడం వల్ల ఆవిడకి ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే తినగలుగుతున్నారనమాట. సో ఇక్కడ నేను స్పూన్తో కూడా చూపిస్తున్నా, ఎంత స్మూత్గా టెక్స్చర్ అది ఫ్లఫీ ఎంత మంచిగా ఉందంటే నాకైతే చాలా బాగా నచ్చింది గాయస్. డెఫినెట్లీ try చేయండి. పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా పెట్టచ్చు. నేను పిల్లల రెసిపీస్ ఎక్కువగా చూపిస్తున్నా కాబట్టి డెఫినెట్లీ try చేయండి. ట్రస్ట్ మీ, కంపల్సరీ try చేసిన కామెంట్ సెక్షన్లో చెప్పండి గాయస్ ఎంత బాగుంది అనేది.
సూపరా? కేక్ బాగుందా?
ఇట్లా పిల్లలకి పెట్టి చూడండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఆ బయట ఫుడ్ అవి ఇవి ఇచ్చే కన్నా మనం తయారు చేసి ఇచ్చినవే పిల్లలకి ఎంతో మంచిగా ఉపయోగపడతాయి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe to my channel. నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ చూసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కంపల్సరీ రెసిపీ try చేసి మీ ఇంట్లో వాళ్ళకైతే పెట్టండి. బిగినర్స్ కూడా ఈజీగా చేసేస్తారనమాట. సో ఇట్లా different different types of muffins అయితే నేను ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన అనమాట. విత్ ఇన్ త్రీ డేస్లో కంప్లీట్ అయింది. హోప్ మీరు కూడా చేయండి.